ఒక అడవిలో జాను అనే ఒక చిలుక ఉండేది. అది చాలా అల్లరిది. కాని చిన్నది కావడంతో అది పెద్దగా ఎగిరేది కాదు. ఒకరోజు తను ఒక చెట్టుమీద కొన్ని మామిడి పండ్లని చూస్తుంది. వాటిని ఎలా అయినా తినాలని ప్రయత్నం చేస్తుంది. కాని ఎక్కువ ఎత్తులో ఎగరలేక చాలా కష్టపడి కింద పడిపోతుంది. అప్పుడు తను
అప్పా, నేను ఎంత కష్టపడినా ఎందుకు ఎగరలేకపోతున్నాను? ఆ మామిడి పండ్లు చూస్తుంటే నా ఆకలి పెరిగిపోతుంది. నాకు ఆకలి తీర్చుకోవటానికి నేనేం చేయాలో అర్థం కావటం లేదు
అంటూ ఆశగా మామిడి పండ్ల కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. ఇంతలో మోహి అనే ఒక కాకి అక్కడికి వచ్చి ఆ మామిడి పండ్లు తింటూ
అబ్బా, ఈ మామిడి పండ్లు ఎంత రుచిగా ఉన్నాయో! చూస్తుంటేనే నోరూరిపోతుంది. తింటుంటే అబ్బబ్బా, చాలా అద్భుతంగా ఉంది
అనుకుంటూ తింటూనే కింద ఉన్న జాను చిలుకని చూస్తుంది.
ఏంటి chitti chilakamma, మీ అమ్మేమైనా కొట్టిందా తోటకొచ్చావు? ఆ, ఇంకా చాలే ఆపు, మాకు తెలుసు. chitti chilakamma, అమ్మ కొట్టిందా, తోటకెళ్ళావా, పండు తెచ్చావా, గూట్లో పెట్టావా, గుట్టుక్కు మింగావా, ఇలాంటి పదాలు నేను చాలానే విన్నాను. కానీ నువ్వక్కడ కూర్చుని మామిడి పండ్లు బాగానే తింటున్నావు. ఇంతకీ ఆ పండు రుచి ఎలా ఉంది? చాలా అద్భుతంగా ఉంది. నీకు కూడా కావాలా? అవును, నాకు కూడా కావాలి. నేనేమో ఎక్కువ దూరం ఎగరలేకపోతున్నాను, వాటిని నా సొంతం చేసుకోలేకపోతున్నాను. నువ్వు వాటిని కొంచెం కోసి కింద పడేస్తావా? ఓ, తప్పకుండా ఇస్తాను.
జాను చిలుక వాటిని చూసి
చాలా చాలా కృతజ్ఞతలు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది
అంటూ వాటిని జాగ్రత్తగా తీసుకొని పక్కనే ఉన్న తన ఇంట్లో దాచుకొని మళ్ళీ అక్కడికి వస్తుంది. అప్పటికే మోహికాకి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది.
అయ్యో, ఈ కాకమ్మ వెళ్ళిపోయింది. లేదంటే మరికొన్ని పండ్లు తీసుకునేవాళ్ళం
అంటూ అక్కడ ఎవరన్నా వస్తారేమో అని నిలబడుతుంది. చాలా సమయమవుతుంది. కాని ఎవ్వరూ రాకపోవడంతో తను చాలా బాధగా తన మనసులో,
ఎవరైనా వస్తే ఆ మామిడి పండ్లు తీసుకుని దాచుకునేదాన్ని. కొన్ని రోజుల వరకు ఎలాంటి దిగులు ఉండేది కాదు. లేదంటే వాటిని చూస్తూ ఆకలితో పస్తులుండాల్సి వస్తుంది. ఒక వారం రోజులకి సరిపడా ఆహారం అయితే ఉంది, కానీ ఆ తర్వాత ఈ మామిడి పళ్ళు ఉంటాయో లేదో. నా అదృష్టం బాగోలేకపోతే మళ్ళీ ఆకలితో అల్లాడిపోవాలి
అనుకొని చాలా బాధపడుతుంది. ఇంతలో ఒక పావురం అక్కడికి వస్తుంది. ఆ చెట్టుని చూసి
ఈ చెట్టు మీద ఒక మంచి ఇంటిని ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది. సన్న చెక్క బద్దలతో ఒక పెద్ద ఇంటిని ఏర్పాటు చేసుకుంటాను. అప్పుడు నాకు కూడా ఎలాంటి దిగులుండదు
అని అనుకుని అక్కడ ఇల్లు కట్టడం ప్రారంభిస్తుంది. దాన్ని చూసిన జాను చిలకమ్మ తనతో,
చూడండి, నా దగ్గర ఇల్లు కట్టుకోవడానికి చాలా చెక్కలున్నాయి. నేను వాటిని మీకు ఇస్తాను. దానికి బదులుగా మీరు ఆ మామిడి పండ్లని కిందకి పడేలాగా చేస్తారా? ఓ, తప్పకుండా చేస్తాను. ఇదిగో తీసుకో
అంటూ అక్కడ ఉన్న మామిడి పండ్లన్నీ కూడా కిందకి విసిరేస్తుంటుంది. వాటిని చూసి జాను చాలా సంతోషపడుతుంది. తను సంతోషంగా ఆ పండ్లు మొత్తాన్ని తీసుకొని తన ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత జాను సారాకి తనకి కావలసినవన్నీ ఇస్తుంది. సారా పావురం చాలా సంతోషపడుతూ అక్కడే ఒక ఇంటిని నిర్మించుకుంటుంది. ఇక వాళ్ళిద్దరూ అక్కడే చాలా స్నేహంగా ఉంటారు. అలా ఉండగా ఒకరోజు సారా జాను దగ్గరికి వెళ్ళి జానుతో ఇలా మాట్లాడుతూ ఉంటుంది.
అవును జాను, నువ్వింత చిన్నపిల్లవు కదా, నిన్ను మీ అమ్మా నాన్న ఎందుకు వదిలిపెట్టి వెళ్ళిపోయారు? నన్ను వాళ్ళు నిజంగానే వదిలిపెట్టి వెళ్ళిపోయారు. కాకపోతే ఆ దేవుడి దగ్గరికి వెళ్ళారు. మా నాన్న అమ్మ ఇద్దరూ చనిపోయారు. అప్పటి నుంచి నేను ఒంటరిగానే ఉంటున్నాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరో ఒకరు నాకు సహాయం చేస్తారు. ఆకలేసినప్పుడు ఆ మామిడి పండ్ల చెట్టే నాకు ఆకలి తీర్చింది. నేను ఎగరలేను, చిన్నదాన్ని కదా. నిన్ను చూస్తే అంత చిన్నదానిలాగా కూడా లేవు. నువ్వెగరటానికి ప్రయత్నించటం లేదా? లేకపోతే ఎందువల్లనైనానా? నీకేదైనా బాధగా అనిపిస్తుందా? నేను ఎగురుతున్నప్పుడు నాకు చాలా నొప్పిగా అనిపిస్తుంది. బహుశా నేను చిన్నదాన్ని కాబట్టి ఎగరలేకపోతున్నాననుకుంటా.
అప్పుడు సారా తన దగ్గరికి వెళ్ళి చూడగా తన రెక్క విరిగిపోవడంతో తను ఎగరలేకపోతుంది అని తను గమనిస్తుంది. దానిని చూసి సారా బాధపడుతూ తన మనసులో,
అయ్యో, తనకి ఈ విషయం తెలిస్తే తను చాలా బాధపడుతుంది. నేను ఏదో ఒకటి చెప్పాలి.
అని అనుకుని,
అవును, నువ్వు చిన్నదానివి కాబట్టే ఇలా అవుతుంది. ఇప్పుడు నేను నీకు తోడుగా ఉన్నానుగా, నువ్వేం బాధపడకు.
అని ధైర్యం చెప్తుంది. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. సారా తన రెక్కని బాగు చేయించాలని నిర్ణయించుకుంటుంది. తను సరాసరి ఒక గ్రద్ద దగ్గరకు వెళ్తుంది. తనతో జరిగిన విషయమంతా చెప్తుంది. సరే, నేను వస్తాను. నేను వచ్చి తనని చూసిన తర్వాత తనని నయం చేయడానికి ప్రయత్నిస్తాను అని అంటుంది. అందుకు తను సరి అని చెప్పడంతో తర్వాత రోజే ఆ గ్రద్ద సారా దగ్గరికి వస్తుంది. సారా అతన్ని జాను దగ్గరికి తీసుకెళ్తుంది. గ్రద్ద జానుని చూసి, చిన్నప్పుడే బలమైన గాయం కావడం వల్ల తను పైకి ఎగరలేకపోతుంది. నేను ఖచ్చితంగా న్యాయం చేస్తాను. నెల రోజుల్లో తను స్వేచ్ఛగా ఎగరగలదు అని చెప్పడంతో సారా చాలా సంతోషపడుతుంది. ఇన్ని రోజుల నుంచి జానుకి ఆ విషయం తెలియకపోవడంతో తను ఏడుస్తూ,
సారా అమ్మ, నువ్వు నా దగ్గరికి రాకపోతే నేను ఎప్పటికీ పైకి ఎగిరేదాన్నే కాదు. నాకు చాలా సంతోషంగా ఉంది. నువ్వు నాకు తల్లిగా మారి సహాయం చేస్తున్నావు. నేను నీ మేలుని ఎప్పటికీ మర్చిపోలేను.
అని అంటుంది. సారా నవ్వుతూ మరేం పర్వాలేదు అన్నట్టుగా దగ్గర తీసుకుంటుంది. ఆ రోజు నుంచి మోహిగ్రద్ద జానుకి జాగ్రత్తగా వైద్యం చేస్తూ ఉంటుంది. కొన్ని రోజులు గడిచాయి. కొన్ని రోజుల తర్వాత జాను అందరిలాగా ఎగరడం మొదలుపెడుతుంది. జాను చాలా సంతోషపడుతూ,
నేను అందరిలాగే ఎగరగలుగుతున్నాను. ఇప్పుడు నా మామిడి పండ్లు నేను తెచ్చుకోగలను. నా ఆకలి నేను తీర్చుకోగలను. ఇప్పుడు నేను ఎక్కడికైనా ఎగరగలను. నాకు చాలా సంతోషంగా ఉంది. నేను పైకి ఎగరగలుగుతున్నాను.
అంటూ ఆనందపడుతూ మొత్తం చుట్టూ తిరిగి చూస్తుంది. దాన్ని చూస్తున్న కాకి,
ఏమే మామిడి పళ్ళ ఆకలి దొంగ, ఇన్ని రోజులకి నువ్వు పైకి ఎగరగలుగుతున్నావు. చాలా బావుంది నిన్ను చూస్తుంటే. పెద్దదానివైపోయావు నువ్వు.
అప్పుడు జాను చిలకమ్మ అక్కడికి వచ్చి కాకితో ఈ విధంగా చెప్తుంది.
నాకు ఆరోగ్యం బాలేదని ఈ మధ్య అర్థమైంది.
అంటూ జరిగిన విషయమంతా చెప్తుంది. దానిని విని కాకి కూడా చాలా బాధపడుతూ,
నిజంగా సారా ఎవరో కానీ నేను చూడాలనుకుంటున్నాను. నీకు ఎన్నోసార్లు నేను సహాయం చేశాను, కానీ అసలు నీకేమైందని నేను ఆలోచించలేకపోయాను. ఆ సారా మాత్రం నీ గురించి ఆలోచించి నీకు మంచి చేసింది. అలాంటి గొప్ప వాళ్ళని నాకు పరిచయం చేయి. అలాగే నీకెంతో కష్టపడి మోహి అనే గద్ద కూడా వైద్యం చేసింది కదా, తనని కూడా పరిచయం చేయి.
తప్పకుండా పరిచయం చేస్తాను, నాతో పాటు రా.
అంటూ తనని వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తుంది. వాళ్లకు పరిచయం చేస్తూ
ఎన్నోసార్లు నాకు ఆకలి వేసినప్పుడు ఈ కాకే నా ఆకలి తీర్చేది. చాలా మంచి కాకి. ఆ తర్వాత మీరు నా దగ్గరికి చేరుకున్నారు.
అంటూ జరిగిన విషయం చెప్పి సంతోషపడుతుంది. కాకి కూడా వాళ్ళని పరిచయం చేసుకుని వాళ్లతో చాలా చక్కగా మాట్లాడుతూ జాను తరపున నేను కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను అంటూ కృతజ్ఞతలు చెప్తుంది. ఇక అందరూ కూడా ఆ రోజు నుంచి కలిసిపోయి సంతోషంగా ఉంటారు. అయితే జాను ఆనందానికి అవధులు లేకుండా పోతుంది. తను మొత్తం అడవిని చుట్టేసి తనకు కావలసిన పండ్లు తింటూ సంతోషంగా కాలం గడుపుతూ ఉంటుంది. అలా ఉండగా ఒకరోజు ఒక చిన్న పిచ్చుక ఎగరలేక ఆకలి ఆకలి అంటూ ఉంటుంది. వెంటనే జాను చిలకమ్మ అక్కడికి వెళ్ళి
నీకు ఆకలిగా ఉందా? నేను నీకు సహాయం చేస్తాను. దానికంటే ముందు నేను నిన్ను ఒక చోటికి తీసుకెళ్తాను. నా రెక్కల మీద ఎక్కగలవా?
అని ప్రశ్నించగా తను సరే అంటుంది. ఇక జాను చిలక ఆ పిచ్చుకని తీసుకుని సరాసరి మోహిగ్రద్ద దగ్గరికి తీసుకెళ్తుంది. మోహికి జరిగిన విషయం చెబుతుంది. మోహి ఆ పిచ్చుకను గమనించి తనకి వైద్యం చేయడం మొదలుపెడుతుంది. కొన్ని రోజుల్లోనే ఆ పిచ్చుకకు నయమైపోయి పైకి గాల్లో ఎగరడం మొదలుపెడుతుంది. ఇక పిచ్చుక చిలుక రెండు కూడా మంచి స్నేహితులవుతాయి.
మిత్రమా, నువ్వు నాకు భలేగా దొరికావు. లేకపోతే నా పరిస్థితి ఎలా మారిపోయేదో తెలీదు. నీకెలా అయితే ఒక తల్లి దొరికిందో నాకొక స్నేహితురాలు దొరికిందని భావిస్తాను. నాకు కూడా మంచి స్నేహితురాలు దొరికిందని భావిస్తాను. నేను పడిన కష్టం నువ్వు పడకూడదని నేను నీకు సహాయం చేశాను. అలాగే మనం మనలాంటి వాళ్ళెవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి సహాయం చేద్దాం. ఈ గద్ద మావయ్య మనందరికీ సహాయం చేస్తాడు.
అని అంటుంది. అందుకు తను కూడా సరే అంటుంది. ఆ విధంగా ఇద్దరు కూడా మంచి స్నేహితులవుతారు. ఆ తర్వాత జాను తన తల్లిగా పిలిచే సారా దగ్గరకు తీసుకెళ్తుంది. సారా వాళ్ళిద్దర్నీ కూడా తల్లిలాగా చూసుకుంటూ బిడ్డల్లేని లోటు తీర్చుకుంటుంది. అలాగే వాళ్ళిద్దరూ కూడా తల్లిలేని లోటుని తీర్చుకొని సంతోషంగా ఉంటారు.